Hi, welcome to Lalkumar tractorvlogs. మా రవి మామ బయలును ఫుల్ రిపేర్ చేస్తుండు, చాలా కష్టం అనుకుంటు. మామూలు కాదు, అన్ని పుల్లలు పోయినా అన్ని పుల్లలు వేస్తుండు. ఆ, మామ దానికి ఎన్ని పుల్లలు ఉన్నాయి మామ?
తొమ్మిది ఉన్నాయి మామ, తొమ్మిది ఉన్నాయి.
ఆ? ఎట్లా పని చేస్తుంది బాయిలర్?
బాయిలర్ నెంబర్ వన్ మామ.
మెయింటెనెన్స్ ఎట్లుంది?
కొన్ని
మీ బండి ఆర్పిఎం ఎంత?
అనుకో అనుకో మామ, అంది మామ.
ఏంటిదని చేయాలి?
అది వెనక.
అది గుండుకు ఎండ తగులుతుందమ్మా. చిన్న చిన్న అక్కడ అందరు కరుకొని పోయారు, ఎవరు లేరు.
వచ్చేదా ఇది?
వచ్చి ఇక స్నానాలు చేసి ఇక వంటారు.
ఈ వంకాయలు కూడా పడ్డాలి.
మిగతా కరువు.
ఆ, కొంచెం.